హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఎంతో ప్రత్యేకమైన దేవుళ్ళకు నైవేద్యంగా పెట్టే స్వీట్ పొంగలి ఎలా చేయాలో చూపెట్టబోతున్నాను. ఇది చాలా టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్ వరకు బియ్యం తీసుకోవాలి. హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోవాలి. వీటిల్ని మంచినీళ్ళతో బాగా కడిగి మునిగే వరకు వాటర్ పోసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత కుక్కర్లో వీటిల్ని వేసి త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీదే త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద బ్యాండీలో నెయ్యి వేసి చిన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు, కాజు, ఎండు ద్రాక్ష వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద బ్యాండీ పెట్టి రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి చిన్న చిన్నగా నురగలు వస్తే సిరప్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల నలకలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి పించ్ సాల్ట్, ముందుగా వడకెట్టిన బెల్లం సిరప్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొద్దిగా పచ్చకర్పూరం, త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ముందుగా ఫ్రై చేసినటువంటి జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి దగ్గర పడి చిక్కగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే రెండు నుంచి మూడు నిమిషాల వరకు కలుపుతూ ఉడికించాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ అన్నది ఈ స్టేజ్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దేవుడికి నైవేద్యంగా పెట్టే temple style sweet pongali ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.